సాంబశివరావు గారు వారు కూడా పంతొమ్మిది వందల రెండు పుస్తకాలను వారు రచించారు మరియు అనువదించారు. దీని మీద మన పాఠశాల కూడా ప్రహరీ క్లబ్ అనేటటువంటి ఒకటి ఏర్పాటు చేశాం. ప్రతి క్లాస్ నుంచి ఇద్దరు స్టూడెంట్స్.
ప్రస్తుతం పిల్లల సమాజంలో ఈ సెల్ ఫోన్లు సెల్ ఫోన్లు వాడటం, దానికి అడిక్ట్ అయిపోవడం, ఎక్కువ సమయాన్ని ఇళ్లలో ఉన్న పిల్లలు ఆ సెల్ ఫోన్లకు అడిక్ట్ అయ్యి వాళ్ళ విలువైన కాలాన్ని, చదువుకునే సమయాన్ని అంతా సెల్ ఫోన్లో ఇచ్చేస్తూ ఉన్నారు. కొంతమంది వాళ్ళ తల్లిదండ్రుల యొక్క సెల్ ఫోన్లు వాడుతూ వాటిల్లో ఉన్న ఈ గేమ్స్ యాప్స్ ఉన్నాయి కొన్ని, ఆ గేమ్స్ యాప్స్ వీళ్ళు తెలిసి తెలియక అవి నొక్కితే అవి కొన్ని వేలు వేలు ఆ సెల్ ఫోన్లో ఉన్న అకౌంట్లో నుంచి మాయమవడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు తల్లిదండ్రులకు ఈ సెల్ ఫోన్లు ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వాళ్ళ మీద నిఘా పెట్టి ఉంచడం మంచిది. అదేవిధంగా ప్రస్తుతం గంజాయి, మత్తు పదార్థాలు బాగా విచ్చలవిడిగా, అంటే స్కూళ్ళల్లో కొంచెం తక్కువే ఉన్నాయి. ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీల్లో పెద్ద పెద్ద పేరు మోసిన సంస్థల్లో కూడా ఈ గంజాయికి, డ్రగ్స్కి అలవాటు పడి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి ఎంతో ఉన్నతి చెంద ఉన్నత స్థితికి వెళ్లాల్సిన పిల్లలు, స్టూడెంట్స్ వాళ్ళ బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకుంటా ఉన్నారు. దీని మీద తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లల్ని ఫస్ట్ నుంచి ఈ మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా కొంచెం వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళ ప్రవర్తనలో ఏదన్నా మార్పు ఉన్నట్లయితే వెంటనే సరిదిద్దుకొని, ఇంకా అవసరమైతే కౌన్సిలింగ్ ఇప్పేయడం కానీ, పోలీస్ సహాయం తీసుకోవడం కానీ చేసి వాళ్ళ బంగారు భవిష్యత్తు పాడు కాకుండా చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా స్టేట్ లెవెల్లో ఇప్పుడు ఈ గాంజా, ఈ డ్రగ్స్ వీటన్నిటిని నివారించడం గురించి మన గౌరవ ముఖ్యమంత్రి గారి వారి ఆదేశాలకు అనుగుణంగా ఈగల్ అనే ఒక సంస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డ్రగ్స్ గురించి కానీ, గాంజా గురించి కానీ మీకేదన్నా అనుమానం ఉన్నా, ఎక్కడన్నా గాంజా కానీ మత్తు పదార్థాలు ఎక్కడన్నా విక్రయిస్తున్నా మీరు గనక పోలీస్ స్టేషన్కి హండ్రెడ్కి కానీ వన్ వన్ టూకి కానీ
గౌరవనీయులు.
ఇప్పటికీ ముప్పై ఒక్క సంవత్సరాలు పూర్తయినప్పటికీ అదే సంస్థలో పనిచేస్తూ నేను అంచెలంచెలుగా ఎదుగుతూ నేను ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ నాట్కో సంస్థకి. కాకపోతే నేను పనిచేసిన ఏరియా, ఇక్కడ పనిచేసిన వారికి విభిన్న రంగాల్లో పరిశ్రమలు, వాటి స్థాపన, పరిశ్రమలకు అవస- అవసరమైనటువంటి సదుపాయాల కల్పన, ప్రభుత్వాలతో పనిచేయటం, పబ్లిక్తో పనిచేయటం, పారిశ్రామికవేత్తలతో పనిచేయటం మరియు అందరితో పనిచేయటం, ఆ పరిశ్రమలు స్థాపించడానికి కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనలో నేను ప్రముఖ పాత్ర వహించేవాడిని. ఈ క్రమంలో మా సంస్థకు సంబంధించినటువంటి chairman and managing director Venkaiah Chowdary గారు కూడా గుంటూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తే కావటం వల్ల ఆయన సహకారంతో కొన్ని సేవా కార్యక్రమాలు, ట్రస్ట్ ఫౌండేషన్ కార్యక్రమాల్లో నన్ను ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా రెండు వేల పద్నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఒక క్యాన్సర్ సెంటర్ నెలకొల్పదామనే ఉద్దేశంతో ఆయన నన్ను దానికి పూర్తిగా రీసెర్చ్ చేయమని ఏ, నన్ను పంపించడం జరిగింది. చాలా క్యాన్సర్ హాస్పిటల్ని పరిశోధించి చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ సహకారంతో కానీ ప్రభుత్వంలో కానీ ఎటువంటి క్యాన్సర్ హాస్పిటల్ లేదని గ్రహించి, ఎందుకంటే ఈ క్యాన్సర్ వ్యాధి అత్యంత ఆర్థికమైన భారంతో కూడుకున్నది సామాన్య ప్రజలకు అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సంప్రదించి రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ప్రభుత్వంతో ఒక ఎంఓయూ కుదుర్చుకొని అరవై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో కట్టినటువంటి క్యాన్సర్ సెంటర్ గుంటూరు హాస్పిటల్లో ఆ హాస్పిటల్ కన్స్ట్రక్షన్లో కానీ ఈ రోజు వరకు కానీ నేను కీలక పాత్ర, కీలక భూమిక పోషించడం జరిగింది. చాలామంది ప్రజాప్రతినిధులు, చాలామంది పేషెంట్లు, ప్రతిరోజు వారికి నేను నిరంతరం టచ్లో ఉంటూ పేషెంట్ని పంపించటం, ఆ క్యాన్సర్ హాస్పిటల్కి కావాల్సినటువంటి మందులు మేము ఉచితంగా సరఫరా చేస్తూ తక్షణం ఆ గవర్నమెంట్కి హాస్పిటల్ హ్యాండ్ ఓవర్ చేసినప్పటికీ దాని యొక్క మేనేజ్మెంట్లో మేము భాగస్వామ్యమయ్యి ప్రతిరోజు ఆ సంస్థ యొక్క బాగోగులు చూస్తూ క్యాన్సర్ పేషెంట్స్కి ఉచిత వైద్యం అందించడంలో రాష్ట్ర ప్రభుత్వానికి తోడుగా మేము పనిచేయడం జరుగుతున్నది. అది కాకుండా ఈ ఫౌండేషన్ గ్రామంలో పనిచేస్తున్న పరిక్రమంలో మన ప్రాంత ఏరియాల్లో, మా గ్రామంలో కావచ్చు, ఈ స్కూల్లో కావచ్చు, తాటికొండ స్కౌట్ సెంటర్ కావచ్చు, ఇక్కడ చిగురు కావచ్చు, కొన్ని కొన్ని ఏరియాల్లో అవసరానికి సంబంధించిన మా సంస్థ ద్వారా మాకు చేతనైన రీతిలో నేను సహాయం చేయటం జరుగుతూనే ఉంది. కాకపోతే నేను మీకు చెప్పేది ఏంటంటే పిల్లలకి, తల్లిదండ్రులకు, మీ అందరికీ మీరు ఇక్కడ మీకున్న అవకాశాలు పెద్దలు చెప్పారు. ఇప్పుడు మీరు ఇంగ్లీష్ మీడియంలో మీరు చదువుకుంటున్నారు, మా అప్పుడు తెలుగు మీడియం మాత్రమే, మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ హెడ్ మాస్టర్ గారు నన్ను మూడు నాలుగు సార్లు సంప్రదించడం జరిగింది. అంటే ఈ స్కూల్ని అభివృద్ధి చేద్దామని, ఈ స్కూల్ని పైకి తీసుకొద్దామని ఆయన పడుతున్నటువంటి తపన, ఆన ఆవేదన నాకు ఎన్నోసార్లు అనిపించింది. అంటే ఒక స్కూలు ప్రతిభ పైకి రావాలన్నా, స్కూల్ అభివృద్ధి చెందాలన్నా అలాంటి హెడ్ మాస్టర్ కూడా చాలా అవసరం. ఆయన ఎవరు సహాయం ఉంటారని ఆయన నన్ను సంప్రదించి మా ఇంటికి వచ్చి మాట్లాడటం కూడా జరిగింది. అలాంటి వారికి మనకు సాయం చేయాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అందుకని ఆయన ఆయన రాకముందుగానే ఇక్కడ ఈ స్కూల్లో పిల్లలకి మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి సం- మేము ప్రారంభించడం జరిగింది. తక్షణం దాని యొక్క సంబంధించిన మరమ్మతులు కానీ మెయింటెనెన్స్ కానీ మేము అందిస్తూనే ఉన్నాము. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ కంప్యూటర్ యుగంలో భాగంగా మూడు సంవత్సరాల క్రితం ఒక కంప్యూటర్ ల్యాబ్ను కూడా పూర్తిగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ కంప్యూటర్ ల్యాబ్ ఈ స్కూల్లో నడుస్తూనే ఉంది. అందుకని మీ అందరికీ చెప్పేది, పేరెంట్స్, పిల్లల తల్లిదండ్రులకు మీ పిల్లలు ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో అవన్నీ మీరు గమనించి వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి స్కూల్స్కి వచ్చి మీ యొక్క టీచర్స్తో మీరు మాట్లాడి మీ పిల్లల యొక్క అభివృద్ధికి మెయిన్ మీరు తక్షణం మీరు తీసుకోవాలి. ఈ సెల్ ఫోన్ యుగంలో ఎటువంటిదైనా జరుగుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మీ పిల్లల యొక్క బాధ్యత మీరు తీసుకొని ఒకటి మాత్రం చెప్పగలను, చదువు, చదువు, చదువు. చదువు లేకపోతే ఏమీ లేదు. ఈ ఉద్దండులు ఇక్కడ స్టేజ్ మీద ఉన్నారు అంటే మేమైనా చదువుకోవడం వల్ల ఈ స్థాయిలో ఉండగలిగాము. చదువు లేకపోతే we are nothing, that much I can say. Please.